Hi friends, good morning. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేనైతే సాయిబాబా కోసం ఒక చిన్న పాట పాడదాం అనుకుంటున్నాను. ఎలా ఉందో చెప్పండి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి, భక్తుల మదిలో నీ రూపం, ముక్తికి మార్గము చూపవయ్యా. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. కపిని వస్త్రము ధరించి, భుజమున చోళి తగిలించి, నిమ్మ వృక్షపు ఛాయలో పకీరు వేషపు ధారణలో, కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి, షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ని కలుసుకొని ఆతని బాధను తెలుసుకొని, గుర్రం జాడా తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం.